అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో ఉచిత ఇల్లుకి అప్లై చేసుకున్న వారికి మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచి ఎవరికి ఇస్తారు వీడియోలన్నీ వీడియో చెప్తాను. చివరి దాకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి WhatsApp ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. అలాగే నా వెనకాల కనబడుతున్న ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. తక్కువ రేటుకి అందిస్తాం, ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. చక్కగా కొనుక్కోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. బిజినెస్ కొత్తది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆరు నెలలుగా చేస్తాం. మీరు ఆర్డర్ చేసుకుంటే వాట్సాప్ నుంచి చక్కగా డెలివరీ చేస్తాం. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తాం, ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అలాగే కేంద్ర ప్రభుత్వం కలిపి అమలు చేస్తున్న పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో చంద్రన్న ఇల్లు డిసెంబర్ పద్నాలుగు వరకు అప్లై చేశారు. రెండు రకాల సర్వేలు అయితే అయినాయి. ముందు అప్లై చేశారు, తర్వాత సర్వే జరగడం జరిగింది. నిజంగా వారికి స్థలం ఉందా, ఇల్లు కట్టుకోగలరా, ఒకవేళ హాఫ్ ఆఫ్ the amount ఇస్తే మిగిలిన అమౌంట్ ఏదైనా చూసుకుని కట్టుకోగలరా, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం సర్వే చేయడం జరిగింది. చాలామంది దీన్ని సహకరించారు. ఇంకా కొంతమందికి జరగాల్సి అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల నలభై నాలుగు వేల ఇల్లులకైతే అవకాశం అయితే ఇచ్చారు. అయితే ఈ ఉగాదిలో కల్లా మరికొన్ని ఇల్లులు ఐదు లక్షల వరకు ఇల్లులు పూర్తి చేసి మొత్తం పది లక్షల ఇల్లులు పూర్తి చేసుకోవాలని ఈ రెండు సంవత్సరాల్లో టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో మనకి అప్లై చేసుకున్న వాళ్ళందరినీ కూడా స్క్రూటినీ చేసి, అంటే వారు నిజంగా స్థలం వారిదా, ఎంతమంది ఎప్పుడైనా ఇల్లు నిమిత్తం లోన్ తీసుకున్నారా, లేకపోతే సగం వరకు కట్టి వదిలేశారా, కట్టడానికి యోగ్యంగా ఉందా, ఇలాంటివన్నీ కూడా టెస్ట్ చేసి ప్రభుత్వం వాళ్ళకి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. అయితే మీకు ఇల్లు మంజూరు అయిందని మంజూరు పత్రాలు ఎప్పటి నుంచి ఇస్తారంటే, ఇస్తే ఈ జనవరి ఇరవై ఆరో తేదీ లేదా ఫిబ్రవరి నుంచి అవకాశం ఉంది. ఎందుకు జనవరి ఇరవై ఆరో తేదీ అంటే ఉగాదిలో కల్లా టార్గెట్ పెట్టుకున్నారు కనుక మనకి జనవరి ఇరవై ఆరున ఎవరికెవరికి అర్హులయ్యారు, ఎవరికెవరికి ఇల్లు మంజూరైనాయి అంటే ముందు స్థలం ఉన్న వాళ్ళకి ఇస్తారు, తర్వాత స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్థలాలు ఏర్పాటు చేసి పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు, ఆల్రెడీ జగనన్న స్థలం ఉన్నా సొంత స్థలం ఉన్నా కూడా వారికి ముందు లోన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే మీకు లోన్ ఇచ్చిందా లేదా అని తెలియజేయాలంటే ముందుగా మీకు ఈ యొక్క మంజూరు పత్రం అనేది రావాల్సి అయితే ఉంది. మంజూరు అంటే మీకు లోన్ శాంక్షన్ అయిందని. సో ఎప్పుడైతే ఇది వస్తుందో అప్పుడు మాత్రం మీకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు విడుదల చేయడం జరుగుతాయి. వరుసగా రెండు లక్షల యాభై వేలు ఇస్తారు. ఖచ్చితంగా కరువు నిధి పనులు కూడా కార్డుకి అప్లై చేసుకోండి. అది ఉంటే ఇంకో ముప్పై వేలు అదనంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తం రెండు లక్షల యాభై వేలు ఇస్తారు. ఈ రెండు లక్షల యాభై వేలు కట్టుకోవడానికి చూడండి, పెంకుటిల్లు కట్టుకునే ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, అదే కాన్సెప్ట్. ఓకే, ఎప్పుడు మరలా లిస్ట్ విడుదల చేస్తాను ఇది వీడియో చెప్తాను.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాం. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, మీకు వద్దంటే తీసుకుంటాం. చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, వెబ్సైట్ కూడా తయారు చేయబోతున్నాను. చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి, పైన నెంబర్ ఉంది, ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం. Thank you.